అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ఆ సినిమా పేరు ముత్యాలముగ్గు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రిలీజ్ అయింది. ఈ సినిమాకి దర్శకత్వం వహించింది ప్రముఖ చిత్రకారుడు బాపు. ముళ్ళపూడి వెంకటరమణ ఈ చిత్రానికి మాటలు రాయగా, ఇషాన్ ఆర్య ఛాయాగ్రహణం చేయగా, కోనసీమ అందాలు, తెలుగు భాష యాసలు అన్నీ కలిపి ఈ చిత్రాన్ని ఒక మేలుముత్యంగా తెలుగువారికి అందజేశాయి. ఇది బాపు దర్శకత్వానికి ఒక మైలురాయి. రావు గోపాలరావు నటనలో ఒక కలికితురాయి. ఈ చిత్రాన్ని నిర్మించింది మద్దాలి వెంకటలక్ష్మీ నరసింహారావు. నిర్మాణ సంస్థ పేరు శ్రీరామచిత్ర. ఇక చిత్రకథకు వస్తే ఈ చిత్రంలో ఉత్తర రామాయణం కథ అంతర్లీనంగా కనిపిస్తుంది. ఒక జమీందారు కొడుకు అనుకోకుండా ఒక పేదింటి పిల్లను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. ఆ జమీందారు ఆస్తిపై కన్నేసిన ఆ కుర్రాడి మేనమామ వారి సంసారాన్ని విడదీయటానికి ఒక గుమస్తా సహాయం తీసుకుంటాడు. గుమస్తా పాత్ర పోషించింది అల్లు రామలింగయ్య. ఆ గుమస్తాతో కలిసి రావు గోపాలరావుని కలుస్తాడు. రావు గోపాలరావు పాత్ర ఏమిటంటే ఇక్కడ కాంట్రాక్టరు మరియు దళారి. ఈ కాంట్రాక్టర్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు వారి సంసారాన్ని విడగొట్టడానికి. వారి కుట్ర వల్ల ఆ ఇల్లాలని శంకించిన ఆమె భర్త ఆమెను దూరం చేసుకుంటాడు. ఆమె ఓ పూజారి ఇంట్లో తలదాచుకొని కవల పిల్లలను కంటుంది. అందులో ఒక మగబ్బాయి, ఒక ఆడపిల్ల ఉంటారు. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఆ పిల్లలిద్దరూ కూడా విడిపోయినటువంటి తమ తల్లిదండ్రులను ఎలా కలుపుతారు అనేది చిత్రంలో ఉన్నటువంటి మిగిలినటువంటి కథాంశం. ఈ సినిమా ఆద్యంతం కూడా చాలా హాస్యంతో మంచి మంచి డైలాగులతో ఉంటుంది. ఈ చిత్రంలో తారాగణం శ్రీధర్, సంగీత, రావు గోపాలరావు, కాంతారావు, అల్లు రామలింగయ్య, సూర్యకాంతం, నూతన్ ప్రసాద్, ముక్కామల, మాడా వెంకటేశ్వరరావు, బేబీ రాధ, మాస్టర్ మురళి, జయమాలిని, కల్పన, హలం, సాక్షి రంగారావు, ఆర్జా జనార్దన్ రావు, వరప్రసాద్, సురేష్ కుమార్, కాకరాల, జిత్మోహన్ మిత్రా మొదలైన వారు. ఇక ఈ చిత్రానికి కెవి మహదేవన్ సంగీతాన్ని అందించగా పాటల సాహిత్యాన్ని సి నారాయణ రెడ్డి, ఆరుద్ర, గుంటూరు శేషేంద్ర శర్మ అందించారు. నేపథ్యగానం Mangalampalli Balamuralikrishna, V Ramakrishna, P Susheela, S P Balasubrahmanyam అందించారు. ఇక ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ చిత్రానికి మాటలు ముళ్ళపూడి వెంకటరమణ అందించగా ఛాయాగ్రహణం ఇషాన్ ఆర్య అందించారు. ఈ చిత్రానికి జాతీయ పురస్కారం లభించింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రజత కమలం అందుకున్నారు. ఇషాన్ ఆర్య ఛాయాగ్రాహకుడుగా ఛాయాగ్రాహకుడుగా ఆయన కూడా అవార్డును అందుకున్నారు. ఈ చిత్రంలో పాటలు చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ఒక పాట ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు, గూటి పడవలో విన్నది కొత్త పెళ్లి కూతురు. ఈ పాటను ఆరుద్ర రచించగా విశ్వరాజు రామకృష్ణదాసు పాడారు. ఇంకా రెండవ పాట నిదురించే తోటలోకి పాట ఒకటే వచ్చింది, కన్నులలో నీరు తుడిచి కమ్మని కథ చెప్పింది. ఈ పాట రాసింది గుంటూరు శేషేంద్ర శర్మ. చిత్రం ఏంటంటే ఈయన ఇంతవరకు సినిమాలకు పాటలు రాయలేదు. ఇదే మొట్టమొదటి పాట, చివరి పాట. ఇది ఏకైక చిత్రగీతం ఆయన రాసింది. ఈ గీతాన్ని పి సుశీల గానం చేశారు. ఇక మూడవది ఎంతటి రసికుడవో తెలిసెరా ఎంతసేపు నీ తుంటరి చూపు. ఈ పాటను సి నారాయణ రెడ్డి గారు రాయగా సుశీలమ్మ గారు పాడారు. ఇక నాలుగవ పాట ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఈ పాటను ఆరుద్ర రాయగా సుశీల గానం చేశారు. ఇక ఐదవది శ్రీరామ జయరామ సీతారామ. ఈ పాటను ఆరుద్ర రాయగా మంగళంపల్లి బాలమురళీకృష్ణ గానం చేశారు. ఇక ఆరవది గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మాడి. ఈ పాటను సి నారాయణ రెడ్డి వ్రాయగా శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల పాడారు. ఇక ఏడవది శ్లోకం శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం. ఈ దీన్ని గానం చేసింది ఈ శ్లోకాన్ని మంగళంపల్లి బాలమురళీకృష్ణ. అయితే ఈ సినిమాలో పాటలు ఎంత హిట్ అయినాయో అంతకంటే ఎక్కువగా డైలాగులు హిట్ అయినాయి. ఈ డైలాగులు ప్రతి టీ కొట్టు దగ్గర, ప్రతి హోటల్ దగ్గర, ప్రతి షాపు దగ్గర మారుమరుగుతూ ఉండేవి. కొన్ని లక్షల క్యాసెట్లు అమ్ముడుపోయినాయి. కొన్ని హిట్ అయిన డైలాగులు ఏంటంటే ఇవి తూర్పుగోదావరి యాసలో రావు గోపాలరావు చెప్పిన తీరు తెలుగువారికి సాహిత్యంలో భాగమైపోయింది. అందులో ఒక డైలాగ్ తీసుకుంటే ఇది బాగా హిట్ అయింది, ఫస్ట్లోనే ఉంటుంది సినిమాలో. సెక్రటరీ పైనేదో మర్డర్ జరిగినట్టు లేదు ఆకాశంలో, సూర్యుడు నెత్తుటి గడ్డలా లేడు, ఎప్పుడు ఎదవ బిగినెస్సేనా, మడిసన్నాక కోసంత కళాపోసన ఉండాల, ఉత్తినే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏటుంటది అని ఒక డైలాగు.
చరిత్ర సెరిపెత్తే సిరిగిపోదు, సింపెత్తే సిరిగిపోదు. ఇదొక డైలాగు. ఇంకొక డైలాగు, వాడికి స్త్రీ జాతి మీద నమ్మకం పోయింది అనగానే నాకు మనుషుల మీదే నమ్మకం పోయిందంటాడు కాంతారావు ముక్కామలతో. ఇక ఇంకా చాలా ఒక మంచి ఆలోచింపజేసే డైలాగ్ ఏమిటంటే, సిఫార్సులతో కాపురాలు చక్కబడవు, సంగీత కాంతారావుతోటి అంటుంది. మరి ఈ చిత్రం అఖండ విజయాన్ని సాధించింది. ఇది పిల్లలకు, పెద్దలకు, ఫ్యామిలీ అందరికీ కూడా చాలా బాగుంటుంది. అందరూ కలిసి కూర్చుని చూడదగినటువంటి ఒక చిత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేసి నన్ను మరింత ప్రోత్సహించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే అండి, సెలవు.